ఏకంగా యాభై నాలుగు వేల మంది డాక్టర్లు నర్సులు పారామెడిక్స్ స్టాఫ్ ఈరోజు రిక్రూట్మెంట్ కాబట్టి ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్ లేకపోతే అక్కడ మందులు ఉండేవి కాదు ఎక్విప్మెంట్ ఉండేవి కాదు డాక్టర్లు ఉండేవారు కాదు ఈరోజు నాడు నేడుతో గవర్నమెంట్ హాస్పిటల్ రూపురేఖలు మారుతూ ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు యాభై నాలుగు వేల మంది రిక్రూట్ నియామకం జరిగింది మందులన్నీ కూడా డబ్ల్యూహెచ్ఓ జిఎంపీ స్టాండర్డ్స్ కి సంబంధించిన మందులు రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి కొత్తగా మరో పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రతి జిల్లా కేంద్రంలోనూ ఈరోజు వేగంగా వస్తా ఉన్నాయి మీ నంద్యాలలోనే ఇక్కడే కనిపిస్తా ఉన్నాయి నంద్యాల మెడికల్ కాలేజ్ కడతా ఉన్నాం ఇక్కడే కనిపిస్తా ఉంది ఎప్పుడు చూడని విధంగా ఆరోగ్యశ్రీని విస్తరించాం గతంలో వెయ్యి ప్రొసీజర్లో ఉన్న ఆరోగ్యశ్రీని ఏకంగా మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు తీసుకొని పోయాం ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఏ పేదవాడైనా అప్పులు పాలయ్యే పరిస్థితి రాకూడదు అని ఆరోగ్యశ్రీ లిమిట్స్ ఏ పేదవాడికైనా కూడా ఇరవై ఐదు లక్షల దాకా ఆ పేదవాడికి ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమం ఈ ఇరవై ఎనిమిది నెలల్లోనే ఆపరేషన్ చేయడమే కాదు ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేయించడమే కాదు ఆపరేషన్ అయిన తర్వాత డాక్టర్లు ఆ పేదవాడికి రెస్ట్ తీసుకోమని చెప్తే ఆ రెస్ట్లో ఉన్నప్పుడు కూడా ఆ పేదవాడికి రోజుకు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు చెప్పున నెలకు ఐదు వేల రూపాయలు చెప్పున రెండు నెలలు అయితే పది రూపాయలు చెప్పున ఇలా ఎన్ని నెలలు రెస్ట్ ఇస్తే డాక్టర్లు అన్ని నెలలు పాటు ఆ పేదవాడికి ఆరోగ్య ఆసరా కూడా తీసుకొచ్చింది కూడా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం